అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. షష్ఠికి మీలో ఎంతమంది వెళ్ళారు? కైకిరాన్న గుడి అన్న షష్ఠి పెట్టారు కదా, మేము నిన్న నైట్ వెళ్ళామండి. అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి చూడండి, డిన్నర్ ప్లేట్స్ సిక్స్ ప్లేట్స్ వచ్చినాయండి. నాలుగు వందలు చెప్పారు, నేను బేరమాడి రెండు యాభైకి తీసుకున్నాను. బాగున్నాయి, కాకపోతే ఒకటైతే డ్యామేజ్ వచ్చింది ఇందులో. దీంతోపాటు మగ్స్ తీసుకున్నానండి, మా పాపకి, మా బాబుకి, మా అల్లుడికి తీసుకున్నాను. మూడేమో పెద్ద మగ్స్ తీసుకున్నాను. ఇవేమో టీ కప్స్ అండి. ఇవి ఒక్కొక్క కప్పు వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది. మూడు కప్పులు నూట యాభై తీసుకున్నారు. ఇవేమో టీ కప్స్ అండి, six five cups six cups వచ్చినవి, ఎయిటీ రూపీస్ అండి ఇవి. ఇది టీ కప్ సెట్ బాగుందండి, సేమ్ కలరు మా మేనగోడలో నేను కావాలని తీసుకున్నాము. ఇదిగోండి గాజులు, ఈ సెట్ ఈ సెట్ వచ్చి యాభై రూపాయలు. ఇవి డజన్ వచ్చి ఓన్లీ ట్వంటీ రూపీస్ అండి. బాగున్నాయి గాజులు, నాకు నచ్చినాయి. మూడు డజన్లు తీసుకున్నాను. చూడండి స్పూన్లు మూడేసి ఉన్నాయండి సెట్కి, మూడేసి ఉన్నాయి. ఓన్లీ టెన్ రూపీస్ ఇవి. చాలా బాగున్నాయి. ఈరోజు ఈ సంవత్సరం షష్ట్లో అయితే చాలా బాగా పెట్టారు. దీంతోపాటు ఇంకా స్టీల్ బాక్సులు కూడా తీసుకున్నాను. షాప్కి వెళ్తాను కదండి, షాప్కి వెళ్ళేటప్పుడు కర్రీ వేసుకెళ్ళడానికని స్మాల్ బాక్సులు రెండు తీసుకున్నాను. ఇది వడలు దేవుకునేది, ఇది ఒకటి తీసుకున్నాను. దీంతోపాటు మా మనవరాళ్ళకి, మా మనవడికి ఈ బొమ్మలేయో తీసుకున్నాను. మా మనవరాలకు కూడా నేను తీసుకుంటుంటే నాకు కావాలనేసి అందని తనకు కూడా వంట సామానం తీసుకున్నాను. ఇదిగోండి మా మనవరాలు వంట సామానం మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇవండి నేను రాత్రి తీసుకున్నవి. మీరు ఎక్కడికి వెళ్ళారు షష్ఠికి? కైకరం వెళ్ళారా? తాడేపల్లిగూడెం వచ్చారా? తాడేపల్లిగూడెం అయితే చాలా బాగుందండి, కొలంబస్ బాగుంది. దీంతోపాటు హోమ్ డెకరేషన్ ఐటమ్స్ కూడా రెండు తీసుకున్నానండి. ఇవైతే నాకు బాగా నచ్చినాయి. ఖర్జూరం షష్ఠికి స్పెషల్, ముందు ఖర్జూరం జీళ్ళే కదా, దానికి వేసి లాగుతున్నారు. అప్పుడప్పుడే అప్పుడే ఫ్రెష్గా చేస్తున్నారు. నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ క్లౌడ్ ఎక్కువగా ఉండడం వల్ల తీయలేకపోయాను. మరి మీ ఊరే మీరే ఊరు వెళ్ళారు షష్ఠికి? లైక్ చేసి కామెంట్ చేయండి మీరు ఏ ఊరు వెళ్ళారు. నచ్చితే సపోర్ట్ చేయండి. Bye bye.